మీరు చూస్తున్నారు Telangana Samachar. కరీంనగర్లో రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ జెండానే ఎగురుతుందని మాజీ మంత్రి, కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ధీమా వ్యక్తం చేశారు. కరీంనగర్ చింతకుంట బీఆర్ఎస్ జిల్లా కార్యాలయంలో జరిగిన సన్నాహక సమావేశంలో ఆయన పార్టీ శ్రేణులకు పిలుపునిస్తూ కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్తో పాటు చొప్పదండి, హుజురాబాద్, జమ్మికుంట మున్సిపాలిటీల్లో బీఆర్ఎస్ అభ్యర్థులను ఘన విజయం వైపు నడిపించాలని సూచించారు. ఈ నెల పంతొమ్మిదిన కరీంనగర్లో జరిగే సర్పంచుల సమావేశానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ముఖ్య అతిథిగా హాజరుకానున్న నేపథ్యంలో పార్టీ కార్యాచరణపై చర్చించారు. గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఈ ప్రాంతాల్లో గత నలభై ఐదు ఏళ్లలో జరగని అభివృద్ధి జరిగిందని, అదే తమ ఎన్నికల బలం అని గంగుల పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికీ చెప్పుకోదగిన అభివృద్ధి జరగలేదని విమర్శించారు. సమావేశంలో మాజీ ఎంపీ బోయినిపల్లి వినోద్ కుమార్, ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి సహా పలువురు మాజీ ఎమ్మెల్యేలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కరీంనగర్ నగరంలో ప్రజలు ఒకటే ప్రశ్న, గులాబీ జెండా ఎగిరేసినంత కాలం ఎగిరినంత కాలం కేసీఆర్ గారి నాయకత్వాన రాష్ట్ర ప్రభుత్వం ఉన్నంత కాలము కరీంనగర్ నగరం ఒక సుందర నగరంగా తీర్చిదిద్దబడ్డది, ఆ విధంగా అవుపడ్డది. ఇలా ఒకటే కులమానిక. మొన్న నేను హైదరాబాద్ నుండి వచ్చే సందర్భంలో సాయంకాలం రాత్రి అయింది, చలికాలం కదా, ఆరున్నరకే చీకటి పడ్డది. మన మానేరు వాగు పైన అలుగునూరు దాటి బ్రిడ్జి పైన ఉండే నాకు ఎప్పుడు ఇటు చూసేది, ఎందుకు కేబుల్ బ్రిడ్జ్ లైట్లు అవపడతాయి అని. చీకటి, ఎన్ని రోజులా చీకటి ఉండబట్టి ఒకటే ప్రశ్న, నేను ఇంకా కరీంనగర్ ప్రజలకు అడిగేది ఒకటే ప్రశ్న, ఒక కేబుల్ బ్రిడ్జి మేము వేసి బ్రహ్మాండంగా నిర్మించిన తర్వాత లైట్లు కూడా వెలిగించలేని పరిస్థితి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. అంతే, కరీంనగర్ నగర ప్రజలు అడుగుతున్నాం. వినోద్ కుమార్ ఎంపీగా ఉన్నప్పుడు వెయ్యి కోట్లు పట్టుకొచ్చినాం. స్మార్ట్ సిటీ గంగుల కమలాకర్ గారు నిల్చొని మా కార్పొరేట్ మిత్రులతో అందరితో పని చేపించి బ్రహ్మాండంగా రోడ్లు వేసిన విషయం మనకు అందరికీ తెలుసు. సరే, మోడీ కేంద్రంలో ఉండాలి, మోడీ కేంద్రంలో ఉండాలని చెప్పి ఓటర్లు స్పందించారు. సరే, నేను ఓటమి పాలైనా నేను దాన్ని పెద్ద సీరియస్గా తీసుకోలేదు. సరే, జాతీయ స్థాయి ఎన్నికలు కాబట్టి అట్లా స్పందించారని. నేను కరీంనగర్ నగర ప్రజలు ఒకటే ప్రశ్న, మరి అభివృద్ధి కోసం మీరు ఓటేస్తే గులాబీ జెండాకే వేయాలి. అటు కాంగ్రెస్ కానీ ఇటు బీజేపీ కానీ ఒక్క రూపాయి రెండు సంవత్సరాల లోపట, ఒక్క రూపాయి రెండు సంవత్సరాల లోపట రెండు రూపాయలు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఈ నగర అభివృద్ధి కోసం రూపాయి కూడా ఖర్చు పెట్టినటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఈరోజు ప్రభుత్వాలు ఉన్నాయి, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు. కాబట్టి ఈ నగర ప్రజల్ని ముందున్నటువంటి నా ప్రశ్న, నా తరఫున నేను అడిగే ప్రశ్న, అభివృద్ధికి ఓటేస్తారా లేకపోతే అభివృద్ధి చేసిన దాన్ని కూడా క్షీణించేటట్టు ఉన్నటువంటి ఈ పరిస్థితిలో కాంగ్రెస్ బీజేపీ కార్పొరేటర్లకు ఓట్లేస్తారా? తప్పనిసరిగా ఇల్లు తిరుగుతాం, వాడ వాడ తిరుగుతాం, ప్రశ్నిస్తాం. ఓటర్ మహాశయులు కూడా ఎందుకు ఓటు వేయరు మీరు? ఇంత గొప్పగా అభివృద్ధి చేసినటువంటి గులాబీ జెండాకు కరీంనగర్ నగర ప్రజలు ఎందుకు ఓటేయారని కూడా నేను అడగదలుచుకున్నాను. ఎందుకంటే ఇంత గొప్పగా అభివృద్ధి చేసినాం. నాకు చాలా తెలుసు, దేశంలో వంద స్మార్ట్ సిటీ నగరాలకు డబ్బులు కేంద్ర ప్రభుత్వం ఐదు వందల కోట్లు ఇస్తే, రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వాన్ని ఐదు వందల కోట్లు ఇస్తే వెయ్యి కోట్లతోని నగర అభివృద్ధిని శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారు, అదేవిధంగా నాటి ఎంపీగా నేను మరి అభివృద్ధి చేసినాం. ఎందుకు ఓటేయరు నగర ప్రజలు మాకు అనేటువంటి ప్రశ్న నగర ప్రజల దగ్గరికి వెళ్తాం. ఒకటే అడుగుతున్నాను నేను మళ్ళీ, కేబుల్ బ్రిడ్జ్ పైన అంత గొప్పగా దాదాపు అన్ని వందల కోట్లు పెట్టి నిర్మిస్తే లైట్లు వెలిగించలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వానికి ఓటేస్తారా అనే నా ప్రశ్న. జై తెలంగాణ.
కేటీఆర్ గారు ఫ్రైడే తొమ్మిదో తారీఖు నాడు మొన్న ఉమ్మడి జిల్లా కరీంనగర్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు మన కమ్యూని కరీంనగర్ జిల్లా, కొత్త జిల్లా కరీంనగర్ జిల్లా సమావేశం ఈరోజు విశ్వస సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశంగా పత్రికా సోదరులకు షేర్ చేయాలని చెప్పేసి పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా కేటీఆర్ గారి సూచన మేరకు కరీంనగర్లో ఉన్న ఒక కార్పొరేషన్, మూడు మున్సిపాలిటీలు జమ్మికుంట, హుజురాబాద్, చొప్పదండితో పాటు కరీంనగర్ కార్పొరేషన్లో ఈ కరీంనగర్ జిల్లాకు సంబంధించిన ఎన్నికలు జరుగుతాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా గత పది సంవత్సరాలు కూడా రెండు టర్మ్లు అవి మనమే కైవసం చేసుకున్నాం. ఈసారి కూడా డెఫినెట్గా మనమే అవన్నీ కైవసం చేసుకునే దిశగా అడుగులేయాలి. అందుకే పార్టీ యొక్క సన్నాహ సమావేశాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. గౌరవ మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారు పంతొమ్మిదో తారీఖు నాడు, జనవరి పంతొమ్మిదో తారీఖు నాడు సాయంత్రం మూడు గంటలకు కరీంనగర్ నగరంలో కరీంనగర్ జిల్లా యొక్క సమావేశం ఏర్పాటు చేసుకుంటారు. ఒకటి ప్రధాన అంశం, మొన్న సర్పంచులతో పాటు ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు చాలామంది గెలిచారు. వారి సన్మానంతో పాటు వారికి అభినందనలు సన్మానంగా వాళ్ళకి అభినందనలు తెలుస్తూ మున్సిపల్ కార్పొరేషన్ యొక్క మున్సిపల్ ఎన్నికల సన్నద్ధం కోసము జిల్లా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సో దానికి పంతొమ్మిదో నాడు కేటీ రామారావు వస్తున్నారు కాబట్టి దానికి కావాల్సిన సన్నాహక సమావేశం ఏర్పాటు చేయడానికి ఈరోజు మా మీటింగ్ పెట్టుకున్నాం. ముఖ్యంగా పది సంవత్సరాలు టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉంది. మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి. టిఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు ఉన్న సమయంలో కరీంనగర్ కానీ, చొప్పదండి కానీ, జమ్మికుంట కానీ, హుజురాబాద్ కానీ ఈ నాలుగు మున్సిపాలిటీలో గత నలభై యాభై సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి జరిపి చూపించాం. నిధులకు వరద, నిధులకు కొరత లేకుండా నిధుల వరద తీసుకొచ్చి కరీంనగర్ జిల్లాలో ఉన్న అన్ని మున్సిపాలిటీతో పాటు తెలంగాణలో అన్ని మున్సిపాలిటీ కూడా అద్భుతంగా అర్బనైజేషన్ చేసుకొని డెవలప్ చేసుకోవడం జరిగింది. అందుకే ఈరోజు మళ్ళీ ఘంటాపథంగా పత్రికా సోదరుల ముందర చెప్తున్నాను, అభివృద్ధి చేసింది మేమే, రేపు అభివృద్ధి చేసేది కూడా మేమే. ఈ మున్సిపాలిటీలలో ఓటు అడుగు హక్కు ఏదైనా పార్టీ ఉందంటే కేవలము బీఆర్ఎస్ పార్టీకి మాత్రమే ఓటు అడిగే హక్కు ఉన్నది. ఇప్పుడున్న స్టేట్లో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, రా దేశంలో ఉన్న సెంట్రల్లో ఉన్న బీజేపీ ప్రభుత్వం కానీ ఈ ఇద్దరు ఘోరంగా విఫలమైన డెవలప్మెంట్ చేస్తుంటారు. అందుకే వాళ్ళకు ఓటు అడిగే హక్కు లేదు. కేవలం ఓటు అడిగే హక్కు ఏంటంటే అభివృద్ధి చేసి చూపించడం కాబట్టి మాకే ఓటు అడిగే హక్కు ఉంది. రేపు అదే నినాదంతో, అభివృద్ధి నినాదంతో మేము ఎన్నికలకు పోతాం. ఎన్నికలు పోయి ప్రజల ముందు చెప్తాం, మేము అధికారంలో రాకముందు ఎలా ఉండే, అధికారం వచ్చినాక ఎలా ఉంది, మేము అధికారం కోల్పోయినాక మళ్ళీ ఏం పరిస్థితి కూడా చెప్తాం. ఇరవై నాలుగు ఇరవై ఐదు నెలలైంది, సుమారు ఇరవై ఐదు నెలలైంది ఈ ప్రభుత్వం ఏర్పడి ప్రభుత్వమైంది. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి నిధులు తీసుకొచ్చారు, ఒక్క రూపాయి సింగిల్ రూపాయి, ఒక్క రూపాయి నిధులు తీసుకొచ్చామని అభివృద్ధి చేస్తుందా అని చెప్పి ఛాలెంజ్ కూడా చేశాం మేము. దాంతో నువ్వు కొత్తగా రూపాయి లేకున్నా మంచిదే, కానీ మేము ఏదైతే తీసుకొచ్చినామో ఆ నిధులనన్నా ఇవ్వండి అని చెప్పేసి ఒక ఇరవై సార్లు కూడా ప్రభుత్వాన్ని విన్నవించుకున్నాం. కలెక్టర్ ద్వారా కానీ, మున్సిపల్ పరంగా కానీ, వివిధ రూపాల్లో కూడా, ఈవెన్ అసెంబ్లీలో కూడా మాట్లాడ జరిగింది.
మేము సీఎం అసిస్టెన్స్ నిధులు తీసుకొచ్చినాం, ఆ నిధులు మొత్తం ఇస్తే మీరు కొత్తగా ఇచ్చిన అవసరం లేదు, అవి కంప్లీట్ చేస్తాము. ఆ కంప్లీట్ చేస్తేనే మా యొక్క నగరం యొక్క రూపురేఖలు మారుతాయి. రోడ్లు అర్ధాంతంగా సగం లాగిపోయినాయి. ఆ సీఎం అసిస్టెన్స్ నిధులు మూడు వందల ముప్పై కోట్ల రూపాయలు తీసుకొచ్చినాము, దాన్ని కంప్లీట్ చేయండి అని చెప్పి అడిగినాం. మూడు వందల ముప్పై రూపాయలు మేము ఇచ్చినవి తీసుకొచ్చుడు కాదు, అదనంగా ఒక్క రూపాయి బిల్ల కూడా తీసుకురాలేదు. అందుకే రెండు వేల ఇరవై మూడు నవంబర్లో జరిగిన పనులు అక్కడ ఆగిందంటే ఇంతవరకు మళ్ళీ ముందుకు పోలేదు. గౌరవ పత్రికా సోదరుల ముందు కూడా చాలాసార్లు విన్నవించుకున్నాం. మేము అక్కడ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళినాం, ఎన్ని తీసుకెళ్ళినా కూడా చలనం లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎలాంటి ఓటు అడిగే హక్కు లేదు, వారికి ఓటేసాక ప్రజలు సిద్ధంగా లేరు. సెంటర్లో బీజేపీ ఉన్నది, బండి సంజయ్ ఎంపీ ఉన్నాడు, మంత్రిగా ఉన్నారు. ఇప్పుడు వారు ఒక్క రూపాయి తీసుకురాలి, వారికి గుర్తు చేస్తున్నాం. సంవత్సరం క్రితం కూడా మీరు డంపింగ్ డంప్ యార్డ్ క్లియర్ చేస్తా అన్నారు. మీరు ఆ రోజు కూడా మీరు సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చారు. మేము మళ్ళీ గుర్తు చేస్తున్నాం, మీరు కూడా తీస్తాను కూడా మీరు నిధులు తీసుకురాలేదు. ఇటు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ రెండు విఫలమైనవి. సక్సెస్ అయింది ఎవరంటే బీఆర్ఎస్ పార్టీ సక్సెస్ అయింది. నలభై యాభై సంవత్సరాలు లేని నిధులు తీసుకొచ్చి మట్టి అంటకుండా డెవలప్ చేసినాం. కాబట్టి రేపు మున్సిపాలిటీలలో ఈ రెండు పార్టీలకు ఓటేస్తే రెండు పార్టీలకు ఓటేస్తే మళ్ళా నలభై యాభై సంవత్సరాల కింద ఎలా ఉన్నాయో ఈ నగరాలు కంపు కొట్టుకుంటూ మురికి కాలు ఉన్నాయో అదే స్థితి వస్తుంది. కాబట్టి డెవలప్మెంట్ చేసింది మేము, రేపు డెవలప్మెంట్ చేసేది కూడా మేమే. కాబట్టి ప్రజలారా ఆలోచించమని చెప్పేసి అదే నినాదంతో మేము రేపు ఎన్నికలకు పోతాం. చొప్పదండిలో కానీ, జమ్మికుంటలో కానీ, హుజురాబాద్లో కానీ, ఈ మున్సిపాలిటీ కార్పొరేషన్లో అద్భుతంగా మొన్న కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన స్మార్ట్ సిటీల జాబితాలలో కరీంనగర్ చేర్చడం అంటే ఎంపీ వినోద్ కుమార్ గారు చొరవ, అప్పుడున్న ఎంపీ వినోద్ కుమార్ చొరవ తీసుకొని సీఎం గారితో ఒప్పించుకొని హైదరాబాద్ నగరానికి స్మార్ట్ సిటీ వద్దు, కరీంనగర్ నగరానికి తీసుకొచ్చిన అప్పుడు ఎంపీ వినోద్ కుమార్ గారు చొరవ వల్ల ఈరోజు సీఎం కేసీఆర్ చేయడం వల్ల అద్భుతంగా నిధులు తీసుకొచ్చారు. సీఎం అసిస్టెంట్స్ కానీ, సెంట్రల్ యొక్క ఉన్న స్మార్ట్ సిటీ నిధులు కానీ, సెంట్రల్ అంటే మొత్తం సెంట్రల్ కాదు, స్టేట్ సెంట్రల్ షేర్ ఉన్నది కాబట్టి ఆ రోజు కేసీఆర్ ఒప్పుకోవడం జరిగింది. స్టేట్ ఫిఫ్టీ ఇవ్వాలి, సెంట్రల్ ఫిఫ్టీ ఇవ్వాలి. ముఖ్యంగా వరంగల్ కూడా స్మార్ట్ సిటీ వచ్చింది, కానీ నిధులు ఉపయోగంలో అద్భుతంగా మనం పనిచేసుకొని నిధులు ఉపయోగం చేసుకొని కరీంనగర్ అద్భుతంగా డెవలప్ చేసుకున్నాం. ఈరోజు ఆ మేము తెచ్చిన రోడ్లకు గుంతలైనా కూడా గుంతలు రిపేర్ చేసిన కూడా ఇప్పుడు ఏ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చే పరిస్థితి లేదు.
మేము తెలంగాణ రాకముందు చూసినాం కరీంనగర్ రోడ్లు, మళ్ళీ అదే వస్తాను భయం అవుతుంది. అందుకే విఘ్నులైన నగర ప్రజలకు విజ్ఞప్తి చెప్తున్నాం, గత పది సంవత్సరాలు అభివృద్ధి చేసింది మేమే కాబట్టి మళ్ళీ మాకు అధికారం ఇవ్వండి. స్థానిక సంస్థలు బలోపేతం చేసుకుంటాం, స్థానిక సంస్థలలో మేము పవర్ఫుల్గా ఉన్నాం. రేపు మళ్ళీ మాకు ఇటు మేయర్ కానీ మున్సిపల్ చైర్మన్గా అవకాశం ఇస్తే మా పనితీరు పది సంవత్సరాల పనితీరును మళ్ళీ మెరుగుపరచుకొని డెఫినెట్గా ఇంకా ముందు ముందు అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఈ ఎన్నికలకు ముందుకెళ్తున్నాం. సో అదే మళ్ళీ మా కేటీఆర్ చెప్తారు కాబట్టి రేపు కేటీఆర్ గారు పంతొమ్మిది మీటింగ్ కూడా మేము పత్రికా మా మా ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని జరుగుతుంది.
గౌరవనీయులు పెద్దలు, వేదిక మీద ఉన్న పెద్దలకి, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులకి మరియు మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున మా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ మేము కరీంనగర్ జిల్లాలో గంగుల కమలాకర్ గారు, వినోద్ గారు చెప్పినట్టు పంతొమ్మిది తారీఖున గౌరవనీయులు పెద్దలు మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కరీంనగర్కి రాబోతా ఉన్నారు. కరీంనగర్లో ఉమ్మడి కరీంనగర్ జిల్లా మొత్తం కూడా పదమూడు నియోజకవర్గాలలో పోటీ చేసిన సర్పంచులు, గెలిచిన సర్పంచులు, గెలిచిన వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్లు అందరికీ కూడా కేటీఆర్ గారు అభినందనలు తెలపడానికి వస్తూ ఉన్నారని చెప్పి మీ ద్వారా యావత్ కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్న మన బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా తెలియజేస్తూ మరి మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ ఉన్నాను. ఇవాళ కరీంనగర్ జిల్లాలో, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఇవాళ మెజారిటీ బీఆర్ఎస్ పార్టీ సర్పంచులు గెలిచినని చెప్పక తప్పదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ హుజురాబాద్ నియోజకవర్గంలో బాజాబ్తు నేను చెప్పుడు కాదు, రేవంత్ రెడ్డి గారే బీఆర్ఎస్ పార్టీ జెండా, కేసీఆర్ గారి జెండా బలపరిచిన సర్పంచులు మెజారిటీ గెలిచిందని స్వయంగా రేవంత్ రెడ్డి గారే చెప్పింది, మీ అందరు కూడా విన్నరని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎస్, మెజారిటీ సర్పంచ్లు హుజురాబాద్లో గెలిచినాం. తప్పకుండా రేపు హుజురాబాద్లో కాబోయే మున్సిపల్ ఎలక్షన్లో హుజురాబాద్ కావచ్చు, జమ్మికుంట కావచ్చు, యావత్ కరీంనగర్ జిల్లాలో ఉన్న రెండు కార్పొరేషన్లు, కరీంనగర్ కార్పొరేషన్ కావచ్చు, రామగుండం కార్పొరేషన్ కావచ్చు, తతిమ పద్నాలుగు మున్సిపాలిటీలో బరాబర్ కేసీఆర్ జెండా ఎగిరేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా రేపు ఎల్లుండి కేటీఆర్ గారు వచ్చి మొన్న గెలిచిన సర్పంచ్లకి, వార్డు మెంబర్లకి, మరి పోటీ చేసిన వాళ్ళకి, పోటీ చేసిన వార్డు మెంబర్లందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన అభినందనలు తెలియజేస్తా ఉన్నారు. ఖచ్చితంగా దాన్ని పెద్ద ఎత్తున సక్సెస్ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరియు డీటెయిల్గా ఆ రోజు కేటీఆర్ గారు మీకు అందరు కూడా చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దాంతోపాటు ఒక్కటే వినోద్ కుమార్ గారు చెప్పినట్టు ఇలా ఖచ్చితంగా కరీంనగర్, ప్రత్యేకంగా కరీంనగర్ ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది.
గంగుల కమలాకర్ గారు మంత్రిగా ఉన్నప్పుడు, ఇలా వినోద్ కుమార్ గారు ఆనాడు ఎంపీగా ఉండి వెయ్యి కోట్లు స్మార్ట్ సిటీ తీసుకొచ్చినప్పుడు ఏ విధంగా కరీంనగర్ని అభివృద్ధి చేసిండ్రు. ఇలా కరీంనగర్ ప్రజల్లారా ఆలోచన చేయండి. మీ ఇంటి ముంగట రోడ్ వేసింది ఇదే కేసీఆర్ గారి నాయకత్వంలో కమలాకర్ గారు, వినోద్ గారా కాదా ఒక్కసారి మీ గుండె మీద చేసి ఆలోచన చేయండి. ఇలా మీ ఇంటి దగ్గర మోరీలు కట్టించింది కేసీఆరా కాదా ఆలోచన చేయండి. ఇవాళ మీ వాడలల్లో లైట్లు వేయించింది కేసీఆర్ గారా కాదా ఒక్కసారి ఆలోచన చేయండి. ఇలా కరీంనగర్లో అద్భుతమైన కేబుల్ బ్రిడ్జ్ కట్టించింది కేసీఆర్ గారి నాయకత్వంలో కమలాకర్ గారా కాదా, వినోద్ కుమార్ గారా కాదా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఇలా నేను ఒక్కటే పాలక వర్గమా కాదా ఒక్కసారి ఆలోచన చేయండి. నేను అడుగుతున్న ప్రజల్ని, ఇవాళ కమలాకర్ గారి నాయకత్వంలో, కేసీఆర్ గారి నాయకత్వంలో స్థానికంగా ఉన్న కార్పొరేటర్లు కావచ్చు, ఆనాడు ఉన్న కౌన్సిల్ కావచ్చు, ఇవాళ మేము ఆడ బ్రిడ్జ్ కట్టించినాం. కేబుల్ బ్రిడ్జ్ మీద కనీసము ఆ లైట్లు వెలిగించే పరిస్థితి ఈ కేంద్రంలో బీజేపీ ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది. కనీసము ఆ లైట్లన్నా వెలిగిస్తుర్రా ఒక్కసారి ఆలోచన చేయండి. ఆడ రోడ్డు పోయింది, కనీసం దాని మీద రోడ్ అన్నా వేస్తున్నారా అని నేను అడుగుతా ఉన్నాను. ఇలా నేను అడుగుతున్నా బరాబర్, ఇలా కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీకి కరీంనగర్ పట్టణంలో ఎందుకు ఓట్లు వేయాలి? ఇలా ఆ రోజు గంగుల కమలాకర్ గారు కేసీఆర్ గారిని అడిగి మానేర్ రివర్ ఫ్రంట్ తీసుకొని వస్తే ఇలా కేంద్రంలో ఉన్న బీజేపీలో ఉన్న బండి సంజయ్ ఆపిండు, ఇలా రాష్ట్రంలో ఉన్న పొన్నం ప్రభాకర్ గారు ఆపిర్రు. ఇలా కాంగ్రెస్కి బీజేపీకి మీరు ఎందుకు ఓట్లు వేస్తారని నేను అడుగుతా ఉన్నాను. ఇలా వాస్తవంగా ఆనాడు కేసీఆర్ గారు నేను డాలస్ లాగా చేస్తా కరీంనగర్ అని చెప్పి మాటిచ్చింది, తొంభై శాతం పనులు చేశారు. ఇలా మానేర్ రివర్ ఫ్రంట్ కంప్లీట్ అయితే బరాబర్ కరీంనగర్ డాలస్ లాగా ఉండేది. ఇలా దాన్ని ఎందుకు ఆపిర్రు మేము అడుగుతున్నాం, దానికి జవాబు చెప్పుర్రి. ఆ జవాబు చెప్పిన తర్వాతనే మీరు రేపు కార్పొరేటర్లకి ఓట్లు అడగాలి. కరీంనగర్ ప్రజల్లారా ఎలా అభివృద్ధి చేసినాం బాజాబ్తు మేము ఓటు అడుగుతాం, ఎలా వాళ్ళు ఏం చేసిరని ఓటు అడుగుతాం. ఒకరు మతం అంటారు, ఒకరు సోది ముచ్చట్లు చెప్తారు. ఆలోచన చెయ్యిర్రి. ఖచ్చితంగా కరీంనగర్ కార్పొరేషన్లో కేసీఆర్ గారు మీకు అభివృద్ధి చేసిర్రు. రేపు కేసీఆర్ గారు బలపరిచిన అభ్యర్థులని రేపు గంగుల కమలాకర్ అన్న, వినోద్ అన్న నాయకత్వంలో బరాబర్ మీరు గెలిపించాలని నా చేతులు జోడించి మరీ కరీంనగర్ కార్పొరేషన్ ప్రజలు నేను అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఇంత కష్టపడి బావజాబ్తో కమలాకర్ అన్న చెప్పుకోలేడు కావచ్చు, వినోద్ అన్న చెప్పుకోలేడు కావచ్చు, వాళ్ళిద్దరు పక్షాన నేను కూడా అడుగుతున్నా, ఎందుకు కమలాకర్ అన్న ఇంత పని చేసిన తర్వాత రేపు కేసీఆర్ గారు ఇంత పని చేసిన తర్వాత మీరు వేరే పార్టీ వాళ్ళకి ఓట్లు అడిగే హక్కే లేదు.
బరాబర్ రేపు బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లను మీకు గెలిపించాలని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదే కరీంనగర్తో పాటు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్న పద్నాలుగు మున్సిపాలిటీలలో రెండు కార్పొరేషన్లలో అభివృద్ధి చేసింది కేసీఆర్ గారే. మీకు వేసిన రోడ్డు, మీకు కట్టించిన మోరీ, మీకు కట్టించిన మున్సిపల్లో ఆఫీసులు అద్భుతంగా చేసింది కేసీఆర్ గారు. కాబట్టి కేసీఆర్ గారు బలపరిచిన అభ్యర్థులని మీ అందరు కూడా గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ, మరి పంతొమ్మిది తారీఖు కేటీఆర్ గారు వచ్చింది అని మీటింగ్ని పెద్ద ఎత్తున కరీంనగర్ జిల్లాలో అందరూ కూడా సక్సెస్ చేయాలని, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ప్రతి నియోజకవర్గం నుంచి, ప్రతి వాడ నుంచి, ప్రతి గల్లీ నుంచి అందరూ కూడా కలిసి రావాలి అని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.